ఈరోజు సత్యహరిచంద్రుని నుండి మూడు పద్యాలు. హరిశ్చంద్రుడు. దేవి, రాణివాసంబు భోగభాగ్యములు అనుభవించిన నిన్ని ఘోరారణ్యములు కీర్చి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరమును ఇలాంటి దీర్ఘయాత్రల చే నలగచేసిన నన్ను నేనేమని నిందించుకుందును ప్రేయసి? ఏనాడు నడచినావు ఈ ఎడారులలోన సలలిత రామసీమలని కాని, ఏనాడు తలచూపితివి ప్రచండ పుటెండలకు అలకు మాణిక్య కాంతులది కాని, ఏనాడు చవిచూచితివి కందమూలముల్ సరసరాజాన్న భోజనం కాని, ఏనాడు చెవి చేర్చితివి క్రూర మృగరుతల్ లీలాసు కాపాళి కాని, కటకట ఎన్నడెరిగితి ఉత్కట దినేశ కర కిరణ జాల తప్త కర్కశ శిలాద్రి కటక గమన శ్రమోద్భోతుల చటుల చింత నను వరించుటం చేసి ఈనాడే కాని. రెండవ పద్యం. చంద్రమతి. వటవృక్షం ఇంకెంత దవ్వునున్నది దేవి, అదిగో చూడుము. వాడిన పండుటాకులు ఈ ఇలపై పవనాహుతిరాలు చుండె చేడియా గబ్బిలములు విచిత్రముగా తలకిందులవుచో వ్రేలాడెడు కొమ్మలన్ శిశువులంతమ పొట్టల క్రింద నూదుకొనుచు ఓడలపై విలాసముగా ఉయ్యలలో గడి కోతి ఫాలముల్. మూడో పద్యం. దేవి, భవితవ్యమును ఎవరెరుంగుదురు చూడు. కలికి రెక్కలు రాని పిల్లలన్ సాకన్ గూటిలో నుండి మేతలకై పోతు ఒక చెంత పెంటి వేరొక చెంత బారా ఇలో పిల్లలన్ పామే గ్రసించునో వలల పాలుంచిక్కునో పుల్గులు ఈ ఇలపై ప్రాణులకు వియోగమెటులో ఎవ్వారికెవ్వారలో.